Young tiger NTR అదిరిపోయే ఫామ్ లో ఉన్నారిప్పుడు. వరుసగా విజయాల్ని సొంతం చేసుకుంటూ అభిమానుల్లో రెట్టింపు సంతోషాన్ని నింపుతున్నారు. నటుడిగా కూడా ఆయన అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తున్నారు. ఈ దశలోనే ఆయన వైపు నుంచి మరిన్ని కొత్త కబుర్లు వినిపిస్తున్నాయి. దాంతో అభిమానులు వాటి గురించి మరింత ఉత్సాహంగా మాట్లాడుకుంటున్నారు. అవన్నీ అనుకున్నట్టుగా జరిగితే మాత్రం ఈ ఏడాది ఎన్టీఆర్ కెరియర్లో ప్రత్యేకంగా నిలిచిపోవడం ఖాయం. లాస్ట్ ఇయర్ జనతా గ్యారేజ్ తో కొత్త రికార్డులను సృష్టించాడు. అలాంటి సినిమా గురించి ఆయన ఎప్పటినుంచో ఎదురు చూశారంట. తన ఆశలకి తగ్గట్టుగా జనతా గ్యారేజ్ ఘన విజయం సాధించడంతో ఎన్టీఆర్ లో ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆ విజయాన్ని నిలబెట్టుకోవడంతో పాటు తదుపరి అందుకు ధీటైన సినిమా చేయాలనే ప్రయత్నంలో జై లవకుశ కథని ఎంచుకున్నారు. ఆ చిత్రంతో ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేస్తున్నారు. ఎన్టీఆర్ లోని నటుడిని, ఆయనకున్న స్టార్ ఇమేజ్ ని సంతృప్తి పరిచేలా ఆ చిత్రం ఉంటుందని జై లవకుశ వర్గాలు చెబుతున్నాయి. ఎన్టీఆర్ ని మూడు పాత్రల్లో ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తుంటే మరోపక్క అంతకు మించిన ఆసక్తికరమైన విషయాలు బయటకొస్తున్నాయి. ఎన్టీఆర్ బిగ్ బాస్ షోకి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తారని, అలాగే తదుపరి ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో నటించబోతున్నారని ప్రచారం ఊపందుకుంటోంది. భారీ పారితోషికం తీసుకుంటున్నారు దీనికోసం. బుల్లితెరపై విజయవంతమైన కార్యక్రమం బిగ్ బాస్. హిందీలో సల్మాన్ ఖాన్ లాంటి అగ్ర కథానాయకులు ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆ స్టైల్లోనే ఇప్పుడు తెలుగులో కార్యక్రమం నిర్వహణ కోసం ఎన్టీఆర్ ని సంప్రదించారు. మాస్ లో విశేష ఆదరణని సొంతం చేసుకున్న ఎన్టీఆర్ తో కార్యక్రమ నిర్వహణకి సంబంధించిన ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలిసింది. అందుకోసం ఆయనకి భారీ పారితోషికం అందజేస్తున్నట్లు సమాచారం. బిగ్ బాస్ తో బుల్లితెరపై సందడి చేసిన అగ్రతారల జాబితాలోకి ఎన్టీఆర్ ఇప్పుడు చేరబోతున్నారు. చిరంజీవి, నాగార్జున లాంటి కథానాయకులు ఇప్పటికే బుల్లితెరపై విజయవంతంగా వెలిగిపోయారు. ఇక ఫైనల్లీ ఇప్పుడు ఎన్టీఆర్ రాజమౌళి దర్శకత్వంలో రాబోతున్నారని ఒకటే వార్తలు వైరల్ అవుతున్నాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.